హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే ఈరోజు నా బిడ్డ పుట్టినరోజు. నాకు మోస్ట్ ఇంపార్టెంట్ డే ఇది. ఇంకా లేవలేదు అమ్మాయి, విషయం చెప్దాం ఇప్పుడు. చిడితల్లులు, హ్యాపీ birthday.
Thank you.
నా బంగారు తల్లి లేచింది ఇప్పుడే. హ్యాపీ birthday విషయం చెప్పిన. అంటే ఇప్పుడు నైట్ వచ్చేసి 12:30 అవుతుంది. ఇప్పుడు విషయం చెప్పిన లేపి. ఇది కూడా పడుకుందా? లే లే, వదిలే వదిలే. ఇంపార్టెంట్ డే అని ఎందుకనంటే మా ఇంట్లో ఆడపిల్లలు లేరు ఎవ్వరికి. మా వారికి సిస్టర్స్ లేరు, మా మరిదికి కూడా అమ్మాయి లేరు, అబ్బాయి లేరు. నాకు ఒక పాప అంతే. మా చెల్లెకి కూడా ఇద్దరు అబ్బాయిలే. ఆ మొక్కతే మేము ఫస్ట్ మా బాబు, పెద్ద బాబు పుట్ట ముందుకే అనుకున్నాము, పాప పుట్టితే బాగుండు అని అనుకున్నాము, ఇంట్లో ఎవరు లేరు కాబట్టి. కానీ బాబు పుట్టేసి మళ్ళీ నెక్స్ట్ కూడా మళ్ళీ బాబే. మళ్ళీ తర్వాత పాప కోసం అని మనం ఉంచుకున్నాము, పాప పుట్టింది ఇప్పుడు. అందుకే నాకు మోస్ట్ ఇంపార్టెంట్ డే అని చెప్పిన మీకు నేను. అందరికీ thank you so much అండి. మోక్ష తల్లికి అందరి హ్యాపీ birthday విషయం చెప్పండి ప్లీజ్. బంగారు తల్లి birthday అండ్ ఈరోజు చిన్న తల్లి birthday. ఈరోజు స్కూల్కి వెళ్తుంది నా తల్లి. స్కూల్లో చాక్లెట్స్ పంచి పెడుతుందంట. వీళ్ళు చిన్న స్కూల్ కదా, స్కూల్కు చాలా చాక్లెట్ తీసుకెళ్తుంది బంగారు తల్లి. ఇక కేకును డ్రెస్ తీసుకురావాలి కదా, ఇక ఇద్దరం కలిసి నర్సంపేటకి వెళ్తున్నాం ఇప్పుడు, మా వారు నేను కలిసి. చూపిస్తా ఇప్పుడు అక్కడ పోయినాక. నర్సంపేటకి అయితే వచ్చినాము. ఇక ఒక బట్టల షాప్కి వచ్చినాము. అంటే ఎప్పటికి రెగ్యులర్ ఇది ఒక్క షాప్కే వస్తా. ఇక ఈ డ్రెస్ అయితే సెలెక్ట్ చేసిండు మా వారు, చాలా బాగుంది లైట్ పింక్లో. నేనేమో ఇది సెలెక్ట్ చేసిన బ్లూ కలర్ డ్రెస్, కానీ నచ్చలేదంట తనకి. అదే డ్రెస్ తీసుకుందాం అన్నాడు. సరేలే తనకి ఇష్టమైన డ్రెస్సే తీసుకుందాం అనుకున్నా. మళ్ళీ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఇంకొక డ్రెస్ నేను తీసుకున్నా, ఒక డ్రెస్ తను తీసుకున్నాడు. ఇక బేకరీకి అయితే వచ్చినాము. ఎప్పటికి నేను ఒకసారి వెళ్తే ఎప్పటికి ఒకటే షాప్లో తీసుకుంటా, నాకు ఒకవేళ నచ్చితే. ఇదే బేకరీకి కూడా వస్తాము, అందరి birthday కి ఇక్కడే తీసుకుంటాము. ఇక్కడ చాలా కేక్స్ ఉన్నాయి, అంటే మంచి మంచి ఫ్లేవర్స్ అట్లా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఉన్నాయి ఇక్కడ కేక్స్. కానీ మేము కేజీ కాకుండా హాఫ్ కేజీ తీసుకున్నాము. birthday సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. ఇక చిటితల్లికి ఇష్టమైన కూర అయితే ఇస్తానా. చిటితల్లికి ఇష్టమైన కూర ఏంటంటే చికెన్ ఇష్టం చాలా. కానీ మేము వినాయకుని దగ్గర లడ్డు కొనిచ్చినాం కూడా చికెన్ తినద్దు కదా, అందుకోసమే తోటకూర టమాటా చేస్తాను. తోటకూర టమాటా అంటే కూడా చాలా ఇష్టం ఆమెకి.
మా అమ్ముల తల్లికి కొన్ని కొన్ని కర్రీస్ అంటేనే ఇష్టం. అన్ని కూరగాయలు అన్నీ అది నాన్ వెజ్ అట్లా ఏం తినదు ఆమె. ఎగ్, చికెను, అదేంటి తోటకూర, టమాటా, చిక్కుడుకాయ కొంచెం తింటుంది. బెండకాయ అంటే ఇంకా చాలా ఇష్టం ఆమెకి. బెండకాయ ఫ్రై చేయడం అయినా, పులుసు, బెండకాయతో చేసిన ఏ రకమైన కర్రీ అయినా చాలా ఇష్టం తనకి. అందుకే ఎక్కువ బెండకాయ కర్రీ చేస్తాను నేను. ఎక్కువ ఒక 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అట్లా బెండకాయ కర్రీ చేస్తాను ఖచ్చితంగా. వాళ్ళ డాడీ తీసుకొస్తారు, ఆమెకి ఇష్టం కదా అని. తిని తిని నాకు బోరు కొడుతుంది నాన్న, నాకు వద్దు వేరే కూరగాయలు తీసుకురంటే, ఆమెకి ఇష్టం కదా ఇది వండు అని అంటాడు. అంత ఇష్టం పాప అంటే తనకి. ఇంతకీ మీ పిల్లలకి ఏమేమి కర్రీస్ అంటే ఇష్టం చెప్పండి. ఇక కొంచెం ఉడకగానే కొంచెం ఉప్పు అయితే వేసిన తోటకూరలో. చాలా ఉప్పు వేసుకోవద్దు, ఎందుకంటే ఆకుకూరలలో కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుంది అంటారు కదా, అందుకే మళ్ళీ కొంచెం వేసిన. టమాటాలు వేస్తా ఇప్పుడు. తోటకూర ఒక 50% ఉడికిన తర్వాత టమాటాలు అయితే వేస్తున్నా, ఎందుకంటే టమాటాలు చాలా లేటుగా ఉడుకుతున్నాయి కదా ఇప్పుడు, అందుకే వేస్తున్నా. ముందే సాల్ట్ వేసుకున్నా కదా, పచ్చిమిరపకాయలే, కారం ఏమి వేయట్లేదు. పచ్చిమిరపకాయలతో చేస్తేనే బాగుంటుంది. వాటర్ ఇప్పుడిప్పుడైనా చూడండి. ఇక కర్రీ అయిన తర్వాత అన్నం వండేసి పాపకైతే అన్నం తినిపించాలి. ఈరోజు తినిపిస్తున్నా, birthday కదా తినిపించాలి. అంటే డైలీ ఒక్కసారైనా తినిపిస్తా, ఒక ఆఫ్టర్నూన్ తప్ప. ఆఫ్టర్నూన్ స్కూల్కి వెళ్తుంది కాబట్టి నైట్ అయినా లేకపోతే పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడైనా తినిపిస్తా ఖచ్చితంగా. కానీ ఒక్కసారైనా తినిపించాలి డేలో మొత్తం ఒక్కసారైనా తినిపించకపోతే ఆమెకు మనశ్శాంతి ఉండదు. అడుగుతుంది, ఒక్కరోజు తినిపించకపోయినా ఈరోజు తినిపించినావా అన్నం నాకు మర్చిపోయినావా అని అడుగుతుంది.